అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజు ఈ 5 వస్తువులను దానం చేయడం వలన ఇంట్లో డబ్బుకు లోటుండదు. అక్షయ తృతీయ ఈ ఏడాది మే 10వ తేదీన జరుపుకోనున్నారు. ఈ రోజున శుభకార్యాలు, దాన ధర్మాలు చేయడం వలన మరింత పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే లేదా ఆనందం, శ్రేయస్సు, సంపద, కీర్తి మొదలైనవి పొందాలనుకుంటే కొన్ని వస్తువులను దానం చేయడం ద్వారా కోరిన కోర్కెలు నెరవేరుతాయని పండితులు సూచిస్తున్నారు. ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నీటి దానం. అక్షయ తృతీయ నాడు తప్పనిసరిగా జలదానం చేయాలి. జలదానం చేసేటప్పుడు కుండలో నీటిని నింపి ఆ నీటి కుండను దానం చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది. బార్లీ దానం చేయడం. అక్షయ తృతీయ రోజున బంగారం మరియు వెండిని దానం చేయలేకపోతే బార్లీని దానం చేయాలి. అది మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వస్త్రదానం. అక్షయ తృతీయ నాడు వస్త్రదానం తప్పనిసరిగా చేయాలి. ఇది ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా గొప్ప దానంగా అభివర్ణిస్తారు. ఆహార దానం. అక్షయ తృతీయ రోజున నల్ల నువ్వుల నూనె, నెయ్యి, బెల్లం, శనగలు, బియ్యం పిండి, పప్పు మొదలైన వాటిని దానం చేయడం వలన అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఇంట్లో నిలిచి ఉంటుంది మరియు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.